ఏంట ఇప్పుడు ఏంటి ఇప్పుడేంటి అయింది అవును సార్ నాకు కిడ్నీ ముందు ఆపరేషన్ అయింది సార్ ఆపరేషన్ తర్వాత

ఉమ్ కరతాటొంటేస్త తొర్కుతను అది కొని పిల్లలు లేరు హ్మ్ నేను ఇద్దరే ఇద్దరే మామ నేను ఇద్దరు మేలు ఈ ఊర్లో కొంచెం తర్వాత మన ప్రభుత్వం అప్పుడు యావేల్ డబ్బులు వచ్చింది హ్మ్ స్లాబ్ వస్తుంది సార్ కాబట్టి ఇల్లు ఎంబెటీసీ సేమ్ ఎంబెటీసీ చేశారా నువ్వు ఎట్లా చూసుకో మళ్ళీ నువ్వు పోయేసి ఎట్లా సార్ స్కూల్ పిల్లకాయలున్నారు తోలుకుంటాను మళ్ళా ఎనిమిది ఇంటికి వస్తాను ట్రిప్ చేసి పెట్టాను మళ్ళీ పది తర్వాత ఒక క్యాన్ క్యాండి అంగడికి పోయా వాడిగా ఉంది ఇచ్చేసి మళ్ళీ తోలుకొని మళ్ళీ దొంగ వరకు ఉంటాను పన్నెండు గిట్టు పోయి భోజనాలు చేసుకుంటాను ఎంత వస్తుంది ఆదాయం నెలకు స్కూల్ పిల్లకాయలే సార్ స్కూల్ పిల్లకాయ ఒక ఆరు వేలు వస్తుంది సార్ ఆరు వేలు వస్తుంది ఆరు వేల రూపాయలతో ఈ పదహైదు వేలతో ఏం చేస్తాం అందుకనే మీ చూడనుకుంటు నేను కూడా మొట్టమొదటిసారిగా మనం పదహైదు వేలు ఇచ్చాం ఎందుకంటే మీ ఇలాంటి వాళ్ళు కొంతమంది ఉంటారు ఇబ్బందుల్లో ఉంటారు దేవుడు మిమ్మల్ని చిన్న చూపు చూశాడు కనీసం నేనైనా న్యాయం చేయాలో తెస్తే అదేమ్మా సరిపోతుంది కొంచెం జాగ్రత్త చూసుకోవడమ్మా నువ్వు బాగా చూసుకోవాలండి గురుస్తుందమ్మా ఇప్పుడు ఈ ఇల్లు ఒకటి రిపేర్ చేపించేసేయండి పాత దాంట్లోనే ఇవ్వాలి ఆవిడికి వాళ్ళకు అప్పుడు యాభై వేలు ఇచ్చారని